పిల్లలు ఎంతో ఇష్టంగా తినే జామ్ ఇది. ఇలా యాపిల్తోని ఫ్రూట్ జామ్ ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. ఐదు ఐదు నిమిషాలలో, ఎక్కువ టైం కూడా పట్టదు. ఈ జామ్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఇక్కడ నాలుగు యాపిల్స్ తీసుకున్నాను. నాలుగు యాపిల్స్కి ఈ మాత్రం బీట్రూట్ అయితే సరిపోతుంది, సన్న బీట్రూట్. వీటిని చిక్కు తీసేసుకొని కడిగి ఇలా రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిని కుక్కర్లో వేసేసుకొని చిన్న గ్లాసు వాటర్ పోసేసుకొని ఒక్క రెండు విజిల్స్ ఉడికిచ్చినామంటే మనకు మెత్తగా మెదిగిపోతాయి, ఎక్కువ టైం కూడా పట్టదు. జల్లెడ తీసుకొని ఇందులోకి వడబోసేసుకొని ఇలా యాపిల్స్ అనేది చాలా మెత్తగా ఉడికిపోయి ఉంటాయి. ఇలా జల్లెడ వేసి ఇలా అనేసినామంటే ఈజీగా కిందికి వచ్చేస్తుంది. ఇప్పుడు బీట్రూట్ని మిక్సీ పట్టేసి ఇందులోనే జల్లెడలో వేసేసుకొని ఇలా అనేసుకున్నామంటే స్టవ్ మీద పెట్టేసుకొని మీడియం మంట మీద ఇలా దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉంటే సరిపోతుంది. ఈ మాత్రం దగ్గర పడిన తర్వాతకి సగం కప్పు షుగర్ వేసేసుకుంటే సరిపోతుంది. సగం దబ్బ నిమ్మరసం కూడా వేసుకొని ఇలా మనకి ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుతూ ఉన్నామంటే ఆపిల్ ఫ్రూట్ జామ్ రెడీ.